Friends, welcome back to our channel. మన హిందూ ఆలయాల్లోని విగ్రహాలు కొన్ని స్వయంభూ అయితే మరికొన్ని మాత్రం ప్రాణప్రతిష్ఠ చేసినవి. ప్రాణప్రతిష్ఠ చేసిన విగ్రహాలను వివిధ లోహాలు, రాళ్లతో ప్రత్యేకంగా తయారు చేస్తూ ఉంటారు. అయితే భారతదేశం మొత్తంలో 9 విషపూరిత లోహాలతో తయారైన ఏకైక విగ్రహం పళని మురుగన్ విగ్రహం. తమిళనాడులోని కుళంతాయ్ వేళప్పార్ ఆలయంలో ఉంది ఈ విగ్రహం. ఈ ఆలయం మురుగన్ కొలువై ఉన్నారు. భోగర్ అనే మహర్షి మురుగన్కు అమిత భక్తుడు. 18వ శతాబ్దంలో మురుగన్ విగ్రహాన్ని ప్రాణప్రతిష్ఠ చేశారు. ఆ సమయంలో భోగర్ మురుగన్ విగ్రహాన్ని 9 విషపూరితమైన లోహాలతో తయారు చేసినట్లు పురాణాలు చెబుతున్నాయి. కానీ విచిత్రం ఏంటంటే మురుగన్ విగ్రహానికి అభిషేకం చేసిన పాలను భక్తులకు ప్రసాదంగా ఇస్తూ ఉంటారు. ఈ పాలు నయమవ్వని వ్యాధులను కూడా నయం చేయగలుగుతుందట. రాత్రి వేళల్లో స్వామివారికి గంధం రాసి తుడవకుండా వదిలేస్తారట. ఉదయానికి ఆ గంధం రాసుకుంటే వ్యాధులను నివారిస్తుంది అని భక్తులు చెబుతూ ఉంటారు. దేవదానవ సంగ్రామంలో రాక్షస రాజులందరూ చనిపోతుంటే ఇడుంబుడు అనే రాక్షసుడు ప్రాణాలు కాపాడమని అగస్త్య మహాముని దగ్గరకు వస్తాడు. శరణు కోరిన వారిని చంపడం భావ్యం కాదని భావించిన ఆ ఋషి కుమారస్వామి సలహా మేరకు కైలాసం నుంచి 2 కొండలు తీసుకురమ్మని చెప్పడంతో శివగిరి, శక్తిగిరి అనే 2 పర్వతాలను కావడితో భూమి మీదకు తీసుకువస్తాడు. దగ్గరకు రాగానే బరువు ఎక్కువవడంతో కావడిని కింద పెట్టి సేద తీరుతాడు ఇడుంబుడు. కావడిని మళ్లీ పైకెత్తబోతే అది లేవదు కదా. అక్కడే బాలుడి రూపంలో ఉన్న స్వామి నవ్వడంతో పట్టలేని కోపంతో అతన్ని చంపేందుకు కొండ మీదకు పరిగెత్తాడు. చివరకు ఆ బాలుడు కుమారస్వామి అని గ్రహించి మన్నించమని వేడుకోవడంతో స్వామి క్షమించి కావడులతో ఎవరైతే పర్వతం మీదకు నడుచుకుంటూ వస్తారో వాళ్లకు జ్ఞానఫలం, యజ్ఞఫలం దక్కుతుందని వరమిస్తాడు. నీ వల్లనే కావడి సంప్రదాయం మొదలైంది కాబట్టి అన్ని క్షేత్రంలో నిన్ను దర్శించుకున్నాకే భక్తులు నన్ను కొలుస్తారు అని చెబుతారు. అందుకే కావళ్లలో పాలు, నెయ్యి, విభూతి, తేనె, పూలు ఇటువంటివి ఉంచి స్వామివారికి సమర్పిస్తే సంతానం కలుగుతుందని, దాంపత్య దోషాలు తొలగిపోతాయని నమ్ముతారు. తమిళనాడు అంటేనే ఆలయాలకు పెట్టింది పేరు. మీరు ఎప్పుడైనా తమిళనాడు వెళ్ళినట్లయితే తప్పకుండా ఆలయాన్ని దర్శించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.